యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది. నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం, కర్మ ఇతిహాసాన్ని అనుసరించి, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. కావున ప్రధానంగా పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలనే ఉంటాయన్నమాట. సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయన్నమాట. దాన్ని దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్ని నుంచి బయటపడడానికి, పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి, కర్మాన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాల యొక్క ఆ ఆధీనంలో అనే యొక్క జీవన విధానం అనేది ఉంటుంది, చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది. ప్రధానంగా ఈ రోజున మనమంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు కానీ పదిహేను పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది. బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం. ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో విపరీత బలంగా ఉంటారన్నమాట. ఉచ్చ స్థానంలో అంతా కూడా ఆ కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తుంటారు. బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు. గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు? పుత్ర కారకుడిగా ఉంటారు, పుత్ర సంతానం సంతాన కారకుడిగా మరియు వేద పట్టణానికి కారకుడిగా, సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది, సకల విద్యాది దేవతగా ఉండడం జరుగుతుంది. సకల వేద జ్ఞానము, మంత్రపఠనము, మంత్రసిద్ధి, మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. బుధాదిత్య యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి. ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరియు కొంతమంది కంటే గారు బృహస్పతి యోగకరంగా ఉంటే కనుక మంచి అధ్యాపక అధ్యాపక జీవనం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది ఆ విధానం అనేది ఉంటుంది. టీచర్గా కానీ లెక్చరర్గా కానీ ఉండడం, ప్రొఫెషన్గా ప్రధానంగా ప్రొఫెసర్గా ఉండడం, మంచి డాక్టరేట్ పొందడం కానీ, విద్యలో ఉన్నత స్థితి కలగడానికి కానీ, విద్యలో ఉత్తీర్ణత కలగడానికి కానీ, మంచి అవకాశాలు సిద్ధించడం కానీ, విదేశంలో స్థిరత్వం లభించడం కానీ, ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి. కొన్ని గ్రహాల యొక్క కలిగి కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణ కారకుడు, బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు. ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉన్నారా లేదా, శుక్రబలం యొక్కరంగా ఉందా లేదా. ఒక జాతకుడికి అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు. బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కారకుడు అవుతాడు. ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా. గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకుడు, లక్ష్మీ కారకుడుగా అవుతాడు. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యొక్కరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా, అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా, ధన ధాన్యాది అభివృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది. విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది. విపరీత రాజయోగం ఇచ్చే విధంగా, అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా, కొన్ని గ్రహాలకి కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు. కావున గురుపుష్య యోగం అనేది సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున. ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది. ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు, సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. తులారాశి జాతకులకి గోచార రీత్యా బృహస్పతి యొక్క మార్పు వలన ఎటువంటి ఫలితాలు వస్తాయి? అతిచారంలో అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ఉచ్చ స్థానంలో సంచారం చేయడం యొక్క అనంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ బృహస్పతి అంతా కూడా తులారాశి జాతకులకంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధన వ్యయం కారకుడు కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటుంది. ప్రధానంగా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. అంటే ప్రధానంగా శుక్రుడికి, బృహస్పతికి, శనీశ్వరుడికి, రాహుకి, చంద్రగ్రహానికి జప హోమాది కార్యక్రమాలు తీసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. తులారాశి జాతకులకి అఖండ లక్ష్మీ కటాక్షం కలగడానికి ప్రతినిత్యం కూడా లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు కానీ, లక్ష్మీ కుబేర హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించుకోవడం వల్ల మీరంతా కూడా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉన్నాయి. వ్యాపారంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంది. ప్రధానంగా చూసుకుంటే టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి మంచి లాభాలు గణిస్తూ ఉంటారు. ఈ యొక్క ప్రధానంగా వ్యాపారస్తులు ఎవరైతే కనుక వ్యాపారంలో మంచి ఆ వ్యాపారం అంతా కూడా లాభాలు గణించడానికి ప్రయత్నం చేసుకునే వాళ్ళు జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య పండితులతో చూపించుకోవడం వల్ల మీకు అంతా కూడా శీఘ్రంగా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, ఈ యొక్క ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయించుకోవడం వల్ల మంచి లాభాలు గణిస్తూ ఉంటారు. గోమాత సేవ విశేషంగా చేసుకోవాలి. శనగలు దానం చేసుకోవడం, గోమాతకంతా కూడా నానబెట్టిన శనగలు, ఈ యొక్క బొబ్బర్లు, నానబెట్టిన బొబ్బర్లు కానీ ఉలవలు కానీ నానబెట్టినవన్నీ కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం కూడా సకల గ్రహదోష నివారణ గణడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గణపతి ఆరాధన విశేషంగా చేయాలి. ఈ యొక్క తులారాశి జాతకులంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన తామర పూలతో కానీ ఈ యొక్క తులసి దళాలతో కానీ విశేషంగా చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా గణపతి ఆరాధనలో ఉండ్రాళ్ళు కానీ మోదకాలతో కానీ హోమాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు, ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కార్య జయం కలగడానికి బృహస్పతి అనుగ్రహం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నూతన పెట్టుబడులంతా కూడా పెట్టుకుంటే కనుక మంచి లాభాలు గణిస్తారు. శ్రీమాత్రే నమః.